మమ్మీ, ఓ మమ్మీ, మాకు అన్నం తినబెట్టవానే?
ఏంది ఇప్పుడు తినబెట్టింది మళ్ళీ ఆకలి అవుతా.
అన్నం తినబెట్టవా? మళ్ళీ ఆకలి అవుతుంది.
ఓ మమ్మీ, ఇక్కడ అద్దె దూదెక్కల పెంట మీద తీసుకపోయి ఆచిపిట్ట ఊచిపిట్ట అనుకుంటే దూదెక్కల పెంట మీద తినబెట్టాల మమ్మీ. అట్ట అయితే తింటా, లేకుంటే అసలుకే తినా.
అదే పెరుకొల్ల పెంట మీద అంతా.
అబ్బో పెరికల పెంట మీద మొత్తం మూలు బొక్కలు బాగున్నాయి, దాంట్లో జారి కింద పడ్డానుకో బాగా గుతుకపోతే ఇన్ఫెక్షన్ అవుతాయి.
ఓ అప్పుడు వీళ్ళు కూడా తినపోయినట్టు ఇప్పుడు తింటారు.
మమ్మీ, నీ అమ్మ తినిపిస్తా తినిపియవా?
ఏంది
ఇగో వేడి వేడి అన్నం వేసి ప్లేట్లో ఆ ఉడకన్నం వెయ్యే.
వేసిన బిడ్డ వేసిన.
వేసినావా? అలా మీ అమ్మ తొక్కే.
మీ అమ్మ తొక్క అంటే వేసినతి వేసిండ్రా అంటే అన్నట్టు ఏం చేయాలి?
యా నిమ్మకాయ తొక్కు. మా అమ్మ తొక్కే. మా అమ్మ తొక్కు. మామిడికాయ తొక్కు.
వేసిన వాళ్ళమ్మ తొక్క అంటే ఏంటిది?
ఇక కావాలి అమ్మ తొక్కే. ఉసిరికాయ తొక్కు.
వాళ్ళమ్మ తొక్క అంటే వస్తుంది తొక్క.
గట్లా మమ్మీ, అల్లింత బర్రె పురుగు పోయా.
సరే వేసినతి. ఛీ, ఏమన్నా పాడైతే గిల్ల
గట్ల కాదా పెరుగు
ఓ భార్య పురుగు అంటే
పెరుగా పోసినది బిడ్డ.
పోసినావా? అల్లింత బెండకాయ కూరయ్య.
ఏమన్నా పాడే వద్దురా నా
నువ్వు ఏత్తవా అయ్యవా? ఏ సరే సరే ఆగు.
మరి ఏత్తలేదు మమ్మీ అసలుకే.
ఏత్తది ఆగే.
సరే వేసిన తీనానా
ఏ బెండకాయ కూర వేసినావా?
వేసిండ్రా.
అల్లింత బుడ్డ వరకలు కూరయ్య.
బంక బంక కంప కంప ఉంటది వద్దురా కొడక.
నువ్వు ఏత్తవా లేకపోతే చేపలు పిచ్చో.
నువ్వు కలుపు మమ్మీ.
సరే వేసిన తీరా.
వేసినావా మమ్మీ? అలా కొడుకుల కూర పోయా.
చూడు ఈ కోడిగుడ్డు కూర
ఇక నేను సౌత్ అని అవ్వో ఎంత మంచి టేస్ట్ బాగుంటుంది
వద్దురా.
నువ్వు ఏత్తవా అయ్యవా? ఇలా బిచ్చి పోతా నేను.
చీ వద్దు.
వేసినావా?
సరే వేసిన తీ.
వేసినావా?
టమాటా కూర అండి.
వాళ్ళు ఇంత పుట్టగా కూరయ్య.
అది విషయం అయితే వద్దురా, పానాలు పోతాయి.
కాదు మా మమ్మీ అసలు కేస్తలే, ఇష్టమైంది తినాలి.
మమ్మీ అదంతా కలిపే.
వేసిండ్రా. ఎదిగిన కొడుకు కలిపి
అమ్మ నాకేది అంత కంప కంప బంక బంక ఉండేది.
మంచిగా తినరా.
కుక్కలకి అయిపో, నాకేమద్దు.
కుక్కలు
కుక్కలకి అయ్యి నీ అమ్మ. మమ్మీ నన్ను ఎత్తుకొని తినిపి.
రా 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 కొడకరారా,
కొడుకరారా
ఇట్లనే ఎత్తుకోవాలి మరి.
రా రా నా కొడకరారా, నాగల్లా నా కొడకరారా, రా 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 నా కొడకరారా, కొడక నీకన్నా ఎక్కువరా, నీకన్నా ఎక్కువరా, నాకు కూడా ఎవరున్నారో నీకన్నా మళ్ళీ ఎక్కువరా, నాకన్నా ఎక్కువ నీకు కూడా ఎవరున్నారో నాకన్నా మళ్ళీ ఎక్కువారు.
నా కొడుకరారా నా కొడుకరారా కన్నా ఎక్కువారా నాకు కూడా ఎవరున్నారో నీకన్నా మరి ఎక్కువారా ఎక్కువారా కూడా ఎవరున్నారో నాకన్నా మరి ఎక్కువారా.
నువ్వు అక్కడ ఊగుతాడే నేను ఒక్కడ ఊగుతాంటే మళ్ళీ అనుకుంటా సూర్య జనమంతా తల్లి కొడుకులు వాళ్ళు కబడ్డీ ఆడుతుంటారు అనుకుంటాండ్రు. కొడకా
అత్తనా మమ్మీ?
రార కొడుక అనుకునే కన్న కొడుకు చూసిన తీయకే కాయం పర్వాని ఆ తల్లి అనుకున్నది పూలవాది దేవిరా. అయ్యో కొడక నీ కన్నా ఎక్కువరా నాకు ఎవ్వారున్నరా.
ఎక్కువరా వారున్నరా
కొడక నీ కన్నా ఎక్కువరా
నీకన్నా
నా కన్నా ఎక్కువరా నీకెవ్వారున్నరా.
ఎక్కువరా?
కొడక నీ కన్నా ఎక్కువరా.
నీకన్నా ఎక్కువరా?
అబ్బని బాంచ.
మమ్మీ మమ్మీ
ఒకసారి ఎగురే, ఎగిరే నన్ను.
అవ్వతోడు తాడు చెట్టు వికలు తాడు పండు ఇట్లా కింద పరలి పెడుతుందో ఇంకా కొద్దిగా సేపు ఉంటే నేను గట్లా అయితే కొడక హోటల్లో పూరి ఎట్లుండదో గట్లా అనిగిపోతారా అయ్యా.
ఒకసారి ఎగురే.
మమ్మీ నాకెళ్ళిపో,
ఏ పో సరితే నాయ్, నన్ను ఎత్తుకోనే, నన్ను ఎత్తుకునే మమ్మీ పిచ్చి పిచ్చుకుంటా, నిన్ను ఎక్కడ ఎత్తుకుంటుందా?
నన్ను కూడా ఎత్తుకోవాలి. ఒరారి నేను కుంటాడ్రా.
నువ్వేం చేస్తావు?
రార కొడుకని రా బిడ్డ బిడ్డనెత్తుకున్నది.
నువ్వు ఎత్తుకోపోయి.
ఓ బిడ్డ బిడ్డ శివనిల చూడ ఎంత ముద్దుగున్నది. చదువురాల సాకలం దున్నపోయి తలని కోది కానీ రా బిడ్డ రా కొడుకని బిడ్డను తీసుకొని
మమ్మీ ఇప్పుడు ఎటు పోదాం మనం?
ఓ బల్లలకు పోవాలి.
బడి పోతే ఏమవుతుంది
బయలు ఎవరు ఉంటారు?
సారు ఉంటాడు,
సార్ పుల్ల ఉంటాయి కదా,
అట్లా కాదు గురువు ఉంటాడు.
గుర్రాలు అంతే.
అట్లా కాదు బిడ్డ, ఎంతైనా కానీ చక్కని పంతులు అయి ఉంటాడు.
పందులు వస్తాయి కాదే, ఉపాధ్యాయుడు ఎవడే?
ఉపాధ్యాయుడు ఉంటాడు రా, ఓనమాలు పెట్టిస్తాడు, చక్కని చదువు నేర్పుతాడు.
ఓ మమ్మీ, బడి పోతే ఏమవుతుంది?
చదువు వస్తుంది, ఉద్యోగం వస్తుంది, నీ పెళ్ళి అవుతుంది, నీకు కొడుకులు బిడ్డలు పుడతారు, వాళ్ళ పెళ్ళిళ్ళు అవుతాయి, నీకు మనవలు మనరాలు వస్తారు, నువ్వు ముసలిదానివి అవుతావు, సత్తవు.
చదువు వచ్చినాక, ఉద్యోగం వచ్చినాక, పెళ్ళి అయినాక, కొడుకులు బిడ్డలు పుట్టినాక, పెళ్ళిళ్ళు అయినాక, మనోళ్ళు మనవరాలు అయినాక, ముసలిదాని అయినాక, సచ్చడోళ్ళకి మళ్ళీ చదివేందుకే రోజుకొక ఊరు పోతే ఇంత మూడు బొక్క తినవచ్చు, మంచిగా మటన్ చికెన్ తినుకుంటే రోజుకొక ఊరు రావచ్చు. చదివేందుకే మమ్మీ చదివిన వాళ్ళు ఎవరైనా జాబ్ చేస్తారు, గదే కొంక పట్టుకొని కొడలు పట్టుకొని వాళ్ళు పోతారు, గదే బయట గడ్డపార పట్టుకొని పారట్టుకొని వ్యవసాయం పని చేస్తాను.
గిట్లనే మనం తెలంగాణ రావారా అని మన గిట్ల పోసుకుంటాం
సరే దగ్గర రావరానది పొద్దున్న దాకా బయట ఒడ్డు చెక్కచ్చు, పంట పండియచ్చు.
అంతే
అందరు జాబ్ చేస్తే వ్యవసాయం చేస్తారు మమ్మీ.
అంతే. రైతే రాజు.
అందరూ గట్ల అనుకుంటే చదువు ఎందుకే బిడ్డ రా బిడ్డ రా కొడుకు అనుకొని కన్న కొడుకు తీసుకొని కన్న బిడ్డను తీసుకొని జరిగింజ తిరుమల్లలో నా స్వామి జరిగింజ తిరుమల్లలో తల్లిగా బిడ్డల వత్త ఉన్నారే తిరిగింజ తిరుమల్లెలో.
మల్లెలో నారో తిరిగించది మల్లెలో
తల్లి బిడ్డలు బయట ఉన్నారే తిరుమలలో.
ఆ తిరిగింజ వాడాల ఎమ్మాడే వస్త ఉన్నారే తిరిగింద తిరుమలలో. తిరిగింద తిరుమలలో నా స్వామి తిరిగింద తిరుమలలో. మేడాల ఎమ్మాడే వస్త ఉంటారే తిరిగింద తిరుమలలో. తిరిగింద తిరుమలలో నా స్వామి తిరిగింద తిరుమలలో. గోలిచ్చి కట్టిన కొల్లవాడాలే తిరిగింద తిరుమలలో. తిరిగింద తిరుమలలో నా స్వామి తిరిగింద తిరుమలలో. సర్వసి కట్టిన
చదరవాడాలే తిరిగిందో తిడిమల్లలో.
తిరిగింద తిరుమలలో నా స్వామి తిరిగింద తిరుమలలో. ఆ బల్ల వేటకి వస్త
ఉన్నారే తిరిగిందో తిడిమల్లలో.
దండం దండం పంతులయ్యో
రామహరి
దండం దేశుడవయ్యో రామహరి.
రామహరి.
అమ్మా దండాన్ని మాట్లాడినాం కాబట్టి నువ్వు గిరిజన మీద పోటీ గడ్డాన్ని పెడతాను.
బిడ్డ సార్ గిట్టును గిల్ల దండం పెడతాను ఏందిరా?
మమ్మీ సారు దండం పెడితే ఏమవుతుంది?
చదవత్తది
సారు దండం పెడితే చదువు వస్తుందో రాదో నాకు తెలియదు, కానీ వీళ్ళ దండం పెట్టినాం అనుకో, పోయేటప్పుడు మనిషికో 50 100 చేస్తే మనం ములుకులు పోయినాక టిఫిన్ల ఖర్చు మందం అవుతుంది.
వద్దురా కొడక.
అదే కదా తిరుడు కావాలి.
గద ఊకే వాళ్ళు ఏమంటారు ఎనుకోలు ఊకే అయ్యక ఆరేవేగా అన్న అంటారు.
నాకు ఒక్కరికే ఉన్నది, రేపు ఎవ్వరికి లేదు.
ఓ మామ ఎప్పుడు కానీ
సార్కు దండం పెట్టాగు అంజే సార్ అక్కడ ఉన్నాడు.
సార్ పేరేం పేరే?
అంజే సారు.
ఓ నమస్తే లంజే సార్.
వచ్చే బద్మాష్ సరేనా మాట మాట్లాడితే
నీకేం ఎరికైనా సారు, పైంది ఆకాశం కిందిది భూదేవి, మధ్యలో నీకు సార్ అది మధ్యలో
ఏంటి అది మధ్యది
దండం దండం
దండం దండం.
పిల్లలంటే పిల్లలు పైన నీ బాంచాను.
నాకు
ఏ పిల్లగా ఇట్రా, ఏం పేరు నీ పేరు?
సార్. నా పేరా శివసేన రాజు సార్.
రిజిస్టర్ ఎక్కించిన సిడెన్
నాది నిదాలు ఎక్కించుకున్నావా? పేరు పేరు పేర్లు ఎక్కించిలా?
పేరు ఎక్కించా రిజిస్టర్ ఎక్కించిన సిడెన్ కూర్చోమను.
చిన్న అంటే సార్ ఒక్క కుర్చీలే కదా సార్.
నీ స్టడీ పెరగలే ఇంతవరకు.
వాళ్ళు అందరూ కుర్చీలో కూర్చుని వీళ్ళందరూ
వాళ్ళు ఇంటర్మీడియట్ వాళ్ళు
గినే కనుక ఇంటర్మీడియట్ మంటర్ మంట చదివిండా?
చదివి మర్ర మర్ర చదివిండు.
ఆయన బీఎస్ బిఏ నిలబెట్టింది కదా.
సిడెన్ కూర్చో.
సిడా అంటే కూర్చోన్నా సార్. సిడన్
ఇస్తే మళ్ళీ వాళ్ళే
మళ్ళీ లేవన్నా సార్? ఈ చదువు తల కూడా కాదు.
పోరి పోరి.
సారు నేను మందం ఉన్నా గట్టిగా ఉన్నా కొడితే నన్ను కొట్టు, మా చెల్లెని ఒక్క దెబ్బ కొట్టినావు అనుకో మంచిగా ముక్కు కోసిపోతా మళ్ళా.
సరే సిడెన్ కూర్చో.
సిడన్
ఎప్పుడు కూర్చుంటావురా?
అబ్బా సారు ఏం కొట్టుడు సార్ ఇది? నీకు ఎరుకుక్క గిట్ట కట్టిందా సార్?
కూర్చోరా దెబ్బలు పడతాయి కానీ.
ఏ వీళ్ళు
ఇస్తే మళ్ళీ వాళ్ళ
మళ్ళీ ఉన్నా సార్. లంచ కొడుకు నిన్ను ఎవరు చెప్పిండ్రు? ఓ
వీడు కుక్క పాలు చిక్కినట్టున్నాడు అసలు.
సిడే మళ్ళీ కూర్చోమాటు.
అంటే ఈ కూర్చుని లేచుడు ఇంటికాడ మా మమ్మీ నేర్పపోనా?
ఇది కలువు శిక్ష.
నేను పోతానా సార్?
ఏ ఇంకా ముందట చదవంతా సిడే
అంతేనా? సిడాన్
పిల్లగా నువ్వు దాపిన ఆయన
అబ్బా నువ్వాలంటే సార్ ఈ కాళ్ళ సార్, కాళ్ళు ఒలి పెట్టుకునే సార్.
కాలు దాపినవురా. ఓరా కాలు పెట్టుకుంటా ఆయన.
ఓ గట్టగా సార్, రోజు నేను కథ కలిసేటప్పుడు కుడికాలు తీసి అడవులో పెట్టేది. అరే ఇవాళ ఏం చేసింది, ఎడవకాలు తీసి అడవులో పెట్టింది. అరే రోజు నేను పెట్టావు నువ్వెట్లా పెట్టినా అని కుడికాలు ఎడవకాలు తన్నింది.
తన్నింది
అరే నన్ను దంతాను ఎడవకాలు కుడికాలు తన్నింది.
తన్నింది.
లొల్లి అయింది, పంచాయతీ అయింది, కేసు అయింది, కోర్టు వేణు, సుప్రీంకోర్టు వేణు, హైకోర్టు వేణు, ఎక్కడ వేణు పంచాయతీ అవుతుంది.
అరే అరే దాన్ని కోర్టు తిరిగి వచ్చావా?
అవును సార్, లంచ్ చేస్తా సార్.
పని చేసారా బుజ్జి
కాదు లంచ్ చేస్తా.
సార్
మీ అన్న ఎప్పటికి
అబ్బా ఓ లంచ కొడుకు, నీకు ఎవరన్నా నౌకరిచ్చింది?
ఇప్పుడు మరిగిన ఆయన మరుగుతాయి, దెబ్బ తాకిన మలుగుతాయి.
ఇప్పుడు మరిగినే సార్. అంతే
అరే పలక తెచ్చుకున్నావా?
సార్. పలక తెచ్చుకోలే సార్.
ఏం చేసావు?
రాత్రి పక్కలు పెట్టుకో
సడకుడే
మోసేసుకుంటూ ఉంటాడు కింది పక్క.
గీడాకింత ఘోరం జరిగితే ఇంకా లోపాటు ఎంత జరిగిందో.
గీడాగింత ఘోరం జరిగితే లోపలెంత జరిగిందో, తొక్కుదాడు వలిగింది, డెగుల మధ్య విరిగింది.
ఇక తొక్కు జారి వలిగింది, డెకల మంచం విరిగింది. ఇక గీడాకింత ఘోరం జరిగితే ఇంకా లోపాటు ఎంత జరిగిందో.
గీడగింత ఘోరం జరిగితే లోపలెంత జరిగిందో,
గ్యాస్ పోయి వలిగింది.
గ్యాస్ పోయి వలిగింది.
ఇక గీడాగింత ఘోరం జరిగితే
గీడగింత ఘోరం జరిగితే
ఏంది అది మొత్తం ఎర్రవెల్లి అమ్మడంలో పూరాలు ఎక్కువ ఇద్దరు సేమ్ డిట్టో. ఏ మొత్తం దుర్గా ముసుకే పెట్టిరుగా డుబ్బులు అప్ప చెప్తే దానిక తెల్ల డుబ్బు కొలుసు కావచ్చు ఇక. డుడ్డు డుంకు డుడ్డు డుడ్డు గంతే నిజంగానే
అయ్యయ్యో నా తలనొప్పి నేను ఏం చేతు నా నెత్తి నొప్పి.
అయ్యయ్యో నా తలనొప్పి నేను ఏం చేతురా నెత్తి నొప్పి.
అయ్యయ్యో నా తలనొప్పి నేను ఏం చేతు నా నెత్తి నొప్పి.
అయ్యయ్యో నా తలనొప్పి నేను ఏం చేతురా నెత్తి నొప్పి.
ఆ తలనొప్పి బాధలకు నేను ఎగలేనేమో అవలారా.
తలనొప్పి బాధలకు నేను ఎగలేనేవో అవలారా.
అయ్యయ్యో నా కలనొప్పి నేను ఏం చేతు నా పట్టు అవోని బాధ్యనే.
అయ్యయ్యో నా తలనొప్పి నేను ఏం చేతురా తలనొప్పి.
అయ్యయ్యో నా కడుపు నొప్పి నేను ఏం చేతు నా సొర నొప్పి.
నా స్వర నొప్పి.
అయ్యయ్యో నా తలనొప్పి నేను ఏం చేతురా
భద్ర నీ బాంచ.
భద్రా శివసేన రాజా అద్దరా.
అసలు చేయలే మా మరదలు ఇటు కూర్చున్నాయి. ఏ మరదలు కావన్నా అయినా అబ్బాయి
అత్తనేడి అత్తనేడి డైపోడా ఓ డైపోడా.
ఏంగా ముట్టుకుంటే పట్టుకుంటే అయినా ఆడు కాదు.
ఓ బావా బయటుండు బావా, కొట్టుకునేవు.
10 దెబ్బలు
మరదలా ఓ మరదలా
బయటుండు బయటుండు బావా బయటుండు.
బయట ఉండు.
చూడు మా మారుతున్నా అలా కూర్చుంటాం, నన్ను బయట ఉండమంటారు మళ్ళా. ఏం కాదు.
ఏం చేయాలా?
అద్దురా శివసేన రాజు, అద్దురా, నీ తల్లిని కాదురా, తల్లి లేకపోయిన తల్లి లెక్క చదువుకున్నా కాదురా శివసేన రాజా, అద్దురా శివసేన రాజా,
నా పిల్లలు పిచ్చి లేచిండ్రు అయ్యా. అవ్వ పిచ్చి అయ్య పిచ్చి ఇల్లంతా పిచ్చి చేసిందే అవ్వ.
నువ్వు వస్తనేడి అవ్వా,
మొత్తం బిత్తిరి బిత్తిరి 10 రూపాయలు లెక్క అవుతుంది అవ్వ.
అద్దురా బాబా నీ బాంచనే, అద్దురా శివసేన రాజు, నీ కాలు మోక్తారు, బాగా కాలు మోక్తారు అద్దురా, నీకు తల్లినైతే కాదురా, చిన్నప్పటి సాదిన కాదురా,
నీకేమైంది అవ్వా? ఏందే ఎవ్వడు వాడెవ్వడే? ఏందే
అద్దురా తల్లి లేకపోయినా తల్లి లెక్క సాదినరా,
ఎవడే మా తమ్ముడు కట్టేది కాదు. ఏమైంది
అద్దురా శివసేన రాజు కందనాంజేయరా అద్దురా.
ఏమైంది అవ్వా?
అవునయ్యా నువ్వు వచ్చినవా సచ్చినవా అయ్యా, అవునయ్యా నువ్వు ఇప్పుడే ఓనయ్యా,
ఎప్పుడు అయ్యా ఆ పొడి పాచారు నా చెప్తారు అబ్బా గుద్దురు పాడు చీర పోతుంది.
అవునయ్యా నేను ఏమంటా చెప్పాలగానయ్యా, అవునయ్యా అవునయ్యా నువ్వు మంచి
ఆ దూరం మాట్లాడాలి. ఏందా గుద్దురు గుత్త
గొర్రెల
నా ఏత అవతలే కాదనయ్యా, నీ చెయ్యి పడవడు కానీ
అయ్యా నన్ను గొర్రెల్ల గొర్రె కొట్టిండు అయ్యా,
ఈ లచ్చికాలు చేయి, నాలుగైతే పూజ ఎక్కితే చెయ్యి. ఇజ్జ పోతాడు లంచ్
మేకల మేకపోతు కొట్టాడు.
మరి ఇట్లే మాట్లాడు, నీకు వచ్చే రేషన్ బియ్యం అని చెప్పిస్తా.
నువ్వు ఇట్టే మాట్లాడు, నీకు వచ్చే రేషన్ బియ్యం అని చెప్పి.
నీకు చేస్తున్నా,
ఇవుడు అంటాడు నా చిన్న విన్నాడు.
ఈ ఊరు డీలర్ ఎవరు అనుకుంటారు? నా చిన్న మిన్ ఓ బాబా,
నీకు చేస్తున్నా నమస్కారం, నీ తమ్ముడు చేస్తున్నా.
నేను ఒక్కటని చెప్పన్నా రెండని చెప్పన్నా, మీ తమ్ముడు శివసేన రాజు ఏమని చెప్పాలని అయ్యా.
గొర్రెల గొర్రెపోతు లెక్క గుంజిండు,
ఓ గొర్రెల గొర్రెపోతు లెక్క, మేకల మేకపోతు లెక్క.
మేకల మేక పోలే.
నువ్వు ఇప్పుడే వస్తావా అయ్యా?
గుండు కూడా చేసేదాను. ఏంది మా అత్త గిట్ల ముసుగు పెడుతుంది, మా అత్తగారు చీకటి చింతలు ఇడిపోయి అవుతుంది. అవో 3 రోజులుగా గుండు కొరిగిండవో మంగళోడు వచ్చేవా. అయ్యా సున్నబొట్టు పెడతా మా అత్తకు, సున్నబొట్టు పెట్టి పెరకపల్లి ఊరు మొత్తం ఇప్పుతా అనుకునేవా.
తీస్తున్నా
పెరకపల్లి ఊరు మొత్తం ఇది ఎందుకు అప్పుకుంటే తీ
ఏ నా సంవత్సరం అనేది
తీ తీ ఏ గిది పెట్టుకుంటే ఏందా గిట్ట గిట్ట పెట్టుకుంటుంది. మంగళోని మంచి పని.
ఓ మంగళోడా గీక్తా గీక్తా కింది మీద గీకిరా గుంజిగా
ఏ బద్దుదానా
బో మీది బొమ్మ కింది బొమ్మ పెట్టుకొని మీద కటింగ్ అంటానా మొత్తం ఏం లేకుండా చీర పెన్ను బాగా పడితేనే గుంజిగా మంచిగా చెయ్యి.
కానీ
నీ కొట్టనే ఉన్నా అదా గుంజిగా. ఆడోళ్ళ గిట్ట కొడతారా? ఆడోళ్ళని కొడితే అవ్వని సత్యాన్ని నడ్డి ఇవ్వాలి. గోడ కొట్టాడు నా తపేలు నా తుప్పేలు.
ఏందమ్మా పోలా గట్ట కప్పుకున్నావేంది
తోలుమూర దెబ్బకి ఇరిగిపోయింది, తోలుమూర ఇరిగిపోయింది దెబ్బకి.
వాడు కొట్టరే ఉండే మొగర్రే ఉండే అనకవరా.
మరి? గట్లేదు గట్ట కప్పుకున్నా.
నేనే మొగ నాయేది ఉంటేనా
సున్నం బట్టలు పెడిచి.
మరి గట్ల ముసుగు పెట్టింది ఎందుకు అవి ఇది?
సీరన్నా సెల్లు పనిచేస్తలేదు.
ఓ చిట్టి ఏందే చిచ్చావా? అయ్యా
మరి ఆ రోజు కనుక అత్త కనుక సున్నం పొట్టు పెడిచింది. మరి ఊరాన్ని తిప్పి కనుకనేమి మరి ఆ రోజు చూడవే అవ్వా. ఆ రోజు కనుక అత్తల కనుక సున్నం పొట్టు ఎప్పుడు పొడిచినారు? అత్తలు కనుక ఏమి వెనక మూడు పట్టాలు బాధ పెట్టిందే అవ్వ.
చూసుకో తగ్గిందా ఏంది అది?
మరి అవ్వా ఈ పంచన పాప వీళ్ళు కుంచెన కృదోయులు ఆ అటువంటి కనుక వీళ్ళ ప్రాంతిస్తున్నాడు. అప్పుడు కనుక అక్కడంతా లేవన్నదేమి. మరి అవ్వ వీళ్ళ ప్రాంతిస్తా వాళ్ళ అటువంటి కనుక వాళ్ళ పిల్లల్ని పెళ్లి చేసుకున్నావా ఆ ఇద్దరు వేలు అంజపోటుకి ఇస్తున్నాం అవ్వా.
కొడక వాళ్ళ ప్రాణం ఇస్తే నీ అవలేని బిడ్డ అయ్యలేని బిడ్డను.
నార్మల్ కాదు యూట్యూబ్.
నాన్న చచ్చిపోతే నా వదిన చచ్చిపోతే నాకెవరు ఉన్నారా కొడుకు?
కొడకా
ఎంత కొట్టుకున్నా ఎంత తిట్టుకున్నా ఆపకంటే ఎవరు రక్తం వల్ల కొట్లాడితే ఎన్ని రోజులకున్నా అన్న ఉన్న కాడ చెల్లెలు, చెల్లెలు ఉన్న కాడ అన్నలు ఉండాలి. కాలికి వస్తాయి అసలు సైకి కాలాస ఎన్ని రోజులుగానే ఎన్ని ఊళ్ళు తిరిగి ఆడది కోసారి కొండంత పండుగ తెరా కిట్లు కడతా అంటే వచ్చేటోళ్ళ మొక్క చూడన్నా, పేటల మొక్క చూడన్నా, అన్నాటోళ్ళ మొక్క తమ్ముడాటోళ్ళ మొక్కం చూస్తానా కొడుకు. నా కొట్టినా అన్న తిట్టినా అన్నలే. అందుకే అంత తిట్టిన తెలుసనే పడేంత భాగ్యశాలి ఉండని తిట్టి తెలుసని పడి భాగ్యశాలైన కొడక. ముగ్గురు ముళ్ళ చెట్టు కిందికి ముగ్గురు పళ్ళ చెట్టుకి పళ్ళు ఎరకముకాయ 10 మంది ఆశపడతారు. పాపం పాడబడ్డ పుణ్య ఒకటిసారి తర్వాత తల మీద కొడు పాడబడ్డ బాయిలో పాత కోకలు మంచి ఎక్కడ 10 మంది వచ్చి మంచిలు చచ్చిపోరు. ఇక మంచోడు చచ్చిపోతే ఎంతనే కానీ కాట్నం కాడికి వచ్చి కాట్ల పుల్లేసి కాడికి దండం పెట్టి వెనక పడతారట. వాడు చెట్టోడు చచ్చిపోతే సేవ గట్ల ఉండ వెనక మరి రస్తారు రా కొడుకు. ఎన్ని రోజులకున్నా మంచి మంచి సెడ సెడ అంటారు ఎంతనే కానీ కొడక ఇవన్నీ కొట్టుకున్నా ఎన్ని ఎట్టుకున్నా నా అన్న కదా నా వదిన కదా, నాన్నను కొట్టబోకు నా వదిన కొట్టబోకురా అనిగా కొడుకు కాళ్ళ మీద ఒరిగినాదా.
ఒరిగినాదా
ఒకవేళ వల్ల ప్రాయత్త కొడక ఇలా పచ్చి కూడా రాత ఎట్లా పట్టుకున్నా కొడక పాపం గట్ల ఒడిగడుతుంది అంటుంది
అమ్మా.
కొడక.
వాళ్ళు పంచన పాపత్తులు కుంచెన కురదోయులు అటువంటి కన్నతల్లి కనుక అమ్మా నీ కాళ్ళని మొక్కటం నా కాళ్ళు మొక్కద్ది అమ్మా అని కన్నతల్లి కనుకనే కాళ్ళెప్పుడు కొడుకెప్పుడు మొక్కినాడు. అమ్మా నీ ఆ వదినలు పాపకార్యములు వారి దోషకార్యములు రాజ్యం దేశానికి ఆశపడి మా మామయ్య నేరం పెట్టి ఇగ్గుమొగ్గులు ఆడవాన మీద మీద ఆడ ఇగ్గుమొగ్గులు ఆడవని మరి ఆ రాజ్యం శిరసా మంచుకుంటానికి ఇట్లా చేసి వేసారు. అవ్వా వాళ్ళ పిల్లలు కనుక వాళ్ళ ఇద్దరు వేలు అంజపోటుకి ఇద్దరం.
అద్దర కొడక నా అన్న బిడ్డలుగా లగ్గం చేసుకోవాలని కన్న కొడుకు ఒప్పించి మెప్పించి కన్న కొడుకు లగ్గం చేపిస్తా అన్నది. ఈ చేతుల పాలు ఆ చేతులు ఆ చేతుల పాలు ఈ చేతులు పోసుకున్నాక మరి చిన్నోడు శ్రీమంతరాజు పెళ్లిలే పేరంటం లేదా మునిలా ముని అయిపోతా ఉండు కదా అమ్మా.
అమ్మా
అన్న ముని రూపం ఎత్తింది కాదు రో అయ్యా.
అమ్మా
చిన్నన్న సాధుల సన్నాసై ముని అయిపోతాడు. చిన్నన్న ఎంతనగా శివశీల మర పెళ్ళి పేరంటం లేదు. ఈ చెల్లె పెళ్ళి పేరంటలు కట్టి తల్లికి బంగారు తులవారం కట్టించారు. ఎంతైనా కానీ అన్న బిడ్డ లగ్గం చేసుకో కొడుక ఎంత చేసుకుని అంటాను, నా రక్తం కదా, నా అన్న రక్తం కదా, ఎంతైనా కానీ నా అన్న బిడ్డ లగ్గం చేసుకోవాలి. ఎంతైనా కానీ కొడుకును ఒప్పించి మెప్పించి ఇద్దరు బిడ్డలు వస్తున్న పెద్దన్న బిడ్డ కాళ్ళు ఎక్కిస్తా, చిన్నన్న బిడ్డతోనే కలితోని కళ్యాణం చేస్తానా అని కన్న కొడుకు చూడు గట్ల ఒప్పించే వరకు పొలగందేమో పులివరం పిల్ల మేక వరకు వస్తుంది, బంగారం సాయ పొలగంది వస్తుంది, రాగసే ఎంతనా పిల్లలు వస్తుంది, రాక్షసుల వరకు వర పిల్లలు వస్తుంది.
అల్లో నేరడు
ఎంతనగా దేవుని వరకు పిల్లగంది వస్తే దేవతలు రాక్షసులు కలుస్తారు కానీ బంగారం రాయలిసినట్టు గిట్ల వరుగులు కలిసిన ఎంతన కానీ అల్లో నేరడల్లో
అల్లో నేరడల్లా అల్లల్ల నేరడి మల్లు మరియాలు అల్లో నేరడల్లా
హలో నేరడలా, హలో నేరడలా, హలో నేరడలా, హలో నేరడలా,
అల్లో నేరడ
నేరడల్లా అల్లో నేరడల్లా రమతల వాలు అల్లో నేరడల్లా
రాళ్ళ ముత్యాలు రమతవాలు
హలో నేరడలా, హలో నేరడలా,
అల్లో నేరడ
నేరడల్లా అల్లో నేరడల్లా ముచ్చల పోలు అల్లో నేరడల్లా
ములమల పోల ముత్యాల
హలో నేరడలా, హలో నేరడలా, ములమల పోల ముచ్చల పోల హలో నేరడలా,
అల్లో
నేరడల్లా అల్లో నేరడల్లా బంగారి పోలు అల్లో నేరడల్లా
బలబల పోలు బంగారు
హలో నేరడలా, హలో నేరడలా, బలబల పోల బంగారు పోల హలో నేరడలా,
అల్లో
నేరడల్లా అల్లో నేరడల్లా గజల కాని అల్లో నేరడల్లా
ఆ పోలు మీద
హలో నేరడలా, హలో నేరడలా, అపల మీద గజల కాని హలో నేరడలా,
అల్లో
నేరడల్లా అల్లో నేరడల్లా పుచ్చగట్టంగా అల్లో నేరడల్లా.
పూతవాడి కింద పుచ్చగట్టిండ్రు.
హలో నేరడలా, హలో నేరడలా, బుధవాడి కింద బుధగట్టేరు హలో నేరడలా.
రంగరంగ వైభవ చింత చెట్ల దీపాలు పెట్టి సిల్లు మెచ్చ పెళ్లి రాళ్ళ చెట్ల దీప రాళ్ళ పెళ్లి వాళ్ళు ఎత్తాళ్ళు. అయ్యలంతా వస్తారు, అక్షంతలు వస్తారు, పెద్దలంతా వచ్చి పెళ్లికి వచ్చి అక్షంతలు వేసి ఎక్కడోళ్ళు అక్కడ వచ్చినామా అన్న భోజనం చేసి పోతాండ్రు. రాజాకరాజు పొలగానే ఎంతనా తాతయ్యలే పట్టం ఏలాల వీళ్ళు పాపాత్తులు ఏలద్దా అని అన్నలు తీసుకొచ్చి నిన్ను కూడా శుంకరం లెక్క ఉంచిన పాపకరి వదనల్లాగా తల్లి కింద సేవ చేపిస్తాండు.
పిల్లగాడు ప్రాణసేన రాదు కనుక నేమి అటువంటికి రావయ్యా అల్లుడా మా ఇంటి దేవుని వాని. మరి మా ఒకరికి పాల వద్దురాదు అయ్యా. మరి మా కొడుకు లేరు, మాకు ఇద్దరు బిడ్డ, మా తమ్మునికో బిడ్డ నాకో బిడ్డ అయ్యా. నువ్వు రాజ్యమే దేశం వేలుకో, రాజ్యం నీ దేశం నీది అన్నరే అమ్మా. పిల్లగాన్ని తీసుకొచ్చి రాజ్య శివాసంగా కూర్చునేవాడు కదా రామరామ అంటానే రాజ్యం ఏలుతున్నాడా.
రామరామ అంటాడే రాజమేలుతున్నాడే,
అరే దేవదేవ అంటానే దేశం ఏలుతున్నాడు.
దేవదేవ అంటాడే
పిల్లగాడు కనుక రామరామంట రాజ్యం ఎంత దేవదేవంత దేశం ఎంత ఉన్నాడేమి. ఆవులకు గోవులు కలిసినట్టు గోవులకు ఆవులు కలిసినట్టు ఇలా కనుక రాజన్న పేరున తింటే తాగుతుండే పెరకపల్లె గ్రామంలో కనుకనేమి పెరకపల్లె గ్రామంలో కనుక రాజన్న పేరు తింటుండే.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.